పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. త్రికాల జపము. ఏలిన వారి సన్మనస్కుడు తల్లి మరియమాతతో మంగళవార్త చెప్పెను. ఆయమ్మ పవిత్రాత్మ వలన గర్భము ధరించెను. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. ఇదిగో ఏలిరాని వారి దాసురాలను, మీ మాట చొప్పున నాకు అగునుగాక. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమెన్. సుతుడైన సర్వేశ్వరుడు మనుష్యావతారమెత్తెను, మరి మనతో కూడా వాసమై ఉండెను. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఎప్పుడునూ మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమెన్. జేసుక్రీస్తునాథుని వాగ్దానముకు మేము పాత్రమగునట్లు సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి. ప్రార్థించుదము. సర్వేశ్వరుడు స్వామి, సన్మనస్కుడు చెప్పినందువలన మీ సుతుడైన జేసుక్రీస్తుని మనుష్యావతారము తెలుసుకుంటుమి. అతని పాటల వలన, స్లీవ వలన ఉత్థానం యొక్క మహిమను మేము పొందినట్లుగా మాకు మీ వరప్రసాదం దయచేయని అదింపవాలని దేవుడు వారిని వేడుకొనుచున్నాము. జేసుక్రీస్తునాథుని దివ్యముఖమును చూచి ఈ మనవులను మాకు దయచేయండి. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.